Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే మా వైఫ్ మీద ఒక ప్రాంక్ వీడియో దిగిపోతున్నాను. నన్ను మధ్యాహ్నం ఇంటికి వచ్చినప్పుడు ఏదో కొద్దిగా అట్ట అట్ట జోకు పడినట్టు ఒకసారి సీరియస్ సీరియస్ అవుతా అట్ట ఇట్ట ఉంటుంది. అప్పుడు తెలిసేది, ఓహో ఇంకా మహేష్ జోలికి వెళ్ళకూడదు, ఏదన్నా పని చేయాలన్నా ఏదన్నా మాట్లాడాలన్నా ఒకరంతా తగ్గి ఉండాలా అని. ఇప్పుడు నేను వచ్చేసి తటామని ఈ ఫోన్ అక్కడ పెట్టేసి నువ్వు అది ఇది మాట్లాడినావనుకో నమ్మదు. నాకైతే తెలుసు. అంటే మామూలుగానే ఫస్ట్ షాప్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఎట్టయితే వీడియో తీసానో అలానే తీసేసి కొద్దిగా తర్వాత చెప్తా, ఏదన్నా చిన్న ఒక వస్తువు తీసుకురా బయటికి వెళ్ళేసి నాకు కొద్దిగా ఆకలి అవుతున్నది అలా ఇలా అని చెప్పేసి బయటికి వెళ్ళి పంపించేస్తాం. తర్వాత కెమెరా. సో గైస్, మా వైఫ్ ఏం చేస్తున్నా చూద్దాం. ఏందండి ఎత్తి పెట్టేస్తున్నా? సరే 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 అనే ఈ చెత్తతో కూడా ఈ చెత్త కూడా తీసేసి ఆడ పెట్టాలి రెండు చేపు. అలాంటప్పుడు ఎందుకంటే ఎందుకంటే మళ్ళీ చెప్తా ఎందుకు అడిగినానేమోనని.
సారీ, ఈ మధ్య శనివారం.
ఈరోజు శనివారం ఎదవా, ఏం మాట్లాడుతున్నా ఏం అర్థం కానీ
కొద్దిగా ఇప్పుడు చల్లగా ఉంది కదా, కొద్దిగా ఉడుగ్గా ఉంటుందని వేడి చేస్తాం.
వెదరా చలిగాలుల్లో వెచ్చగా ఉంటుందా ఎండను.
చలిగా ఉంటుంది.
ఏంది చలి భయంకరంగా పెడుతుంది. నేను మధ్యాహ్నం జాకెట్ వేసుకోమందాం అనుకున్నా.
జాకెటా ఎవరన్నా
అదే నీ తిక్క మొహదాని జాకెట్ అంటే జాకెట్ అది కాదు, మామూలుగా స్వెటర్ అది వేసుకోమందాం అనుకుంటే
అదే స్వెటర్ అంటారు, లేకపోతే సెలకోట అంటారు. జాకెట్ జాకెట్ బ్లౌజ్
చలికోట మొఖం పగులుతుంది నీకు. అతి పని అను. కూర ఏం చేసినావు?
అని నీకేం చేస్తే ఇవి తిను.
సరేలే కానీ అమ్మ గుడ్లు చూడు పోలేరు అమ్ముకున్నట్టుంటాయి నీకు.
చలి
నీ కూడా అమ్మో వద్దుమా,
చలిగా నాకు సుల్లు కొట్టేసుకుంటా, నీది వేసుకుంటున్నాను.
వద్దు. ఎందుకు వేసుకుంటావా? వేసుకో వేసుకో. నిన్నేవా
బట్టేసుకున్నప్పుడు
జెండు లేదా? సరే అలా పోచారా నీకు బాగా పూసేసి మసాజ్ చేస్తారా? కాదు నీకు ఇప్పుడే ఏమన్నా పెద్ద సర్ప్రైజ్ ఇస్తా. ఏంటంటే ఏంటంటే చెప్పానా మర్చిపోయినా.
సర్ప్రైజ్ చెప్పు.
నాకు ఏం కాదు కానీ అన్నం కొద్దిగా ఉన్నా ఇప్పుడు వేడి చేస్తున్నావు కదా, ఆడు వేసి కిందకి వెళ్ళి ఒక రెండు నూడిల్స్ ప్యాకెట్ తీసుకురా పో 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 అయితే అని పో.
నేమో
నేను వచ్చేటప్పుడు మర్చిపోయినా డబ్బులు తీసుకోవాలా నేను. నువ్వు చూడా ఆడ చూడకాకు.
అర్థం కాకుండా ఉన్నది.
మైండ్ పని చేయడానికి నా దగ్గర ఏం క్రీమ్స్ లేవు. ఆ ప్రస్తుతానికి జడువ ఉంది, పూసేసుకో.
నువ్వే పెద్ద తలనొప్పి పెట్టేది అంతే కదా. పో, ఎట్టా స్వెటర్ వేసుకున్నావు కదా.
వేసుకోవాలా నేను ఇంకా పట్టుకున్నాను.
సరే పో, అయితే అనుకోలే పోయేసి రెండు నూడిల్స్ ప్యాకెట్లు తీసుకురా.
ఏం చేయాలి ఇప్పుడు?
దో నూడిల్స్ ప్యాకెట్ లేకావు.
లేకే కానా లేకే
ఆహా, నీతో అమ్మ వద్దులే, వచ్చేది కూడా పోతుంది. కానీ అన్నం ఉన్నది కదా,
ఉన్నది, అందుకనే మర్యాదగా అన్నం తిన్నా.
ఏ కొద్దిగా ఉంటే ఉన్నలే, మళ్ళీ తిందాంలే.
ఏంది వద్దు వద్దన్నప్పుడు ఈయన ఏంది అన్నం తిని అన్నం చేసింది ఎందుకు?
నువ్వు పో పో ఎత్తుకోరా పో
నేను రోజు నువ్వు మ్యాగీలు ఎన్ని సాధించుకో.
పో. నువ్వు అట్ట చూసినావు అనుకో నా గుండెలో గుచ్చుకుంటుంది మళ్ళీ.
అమ్మా ఎవరైనా అసలు నా దగ్గర ఏ అన్నం ఉంది తిను మహి, నువ్వు గమ్మను హత్య పడద్దా
పో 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 పో. ఏయ్ పో.
మీ పోను
మళ్ళీ ఏ బి రెండు నీ పైన వాళ్తాయి. ఏ వచ్చి అనుకున్నారా నాయన
వచ్చి వద్దు మహి, అన్నం తిను.
నీతో? పో మా అమ్మమ్మ కదా, పో పో పో.
పప్పు బువ్వ పప్పు పప్పు
నేను పప్ప ఏడిదే పో, రెండు తీసుకురా చాలా.
ఇది వద్దు.
సరే ఆడ పెట్టేసి పో. చెప్పలేసుకో తొందరగా రా. సో గాయస్, మా వైఫ్కి అయితే ఏదో ఒక మాయ మాటలు అలా చెప్పేసి కిందకైతే పంపించాను. నా ప్లాన్ అయితే ఓకే. నువ్వు చూపించా. The stand ఇక్కడ ఉన్నది కదా, ఈ స్టాండ్ ఇక్కడ తీసేసి ఇక్కడ పెట్టేసుకుంటా. ఇది ఇది ఉన్నది కదా, ఈ ఈ కుర్చీలో ఈ మధ్యలో పెట్టేసుకుంటాను. లేదంటే మనకు అప్పుడే వచ్చాము. మా వైఫ్ ఒక తెలివి ఎక్కువ, అతి తెలివి ఉపయోగించా, తెలివి ఉపయోగించారు. సో గాయస్, మొత్తానికి అయితే స్టాండ్ కూడా తీసి ఇక్కడ పెట్టేసినాను. దీన్ని ఇది ఫోల్డ్ చేయాలి, లేదంటే అది కూడా తలకాయ నొప్పి. ఫోల్డ్ చేసేసినామనుకో కొద్దిగా డౌన్ అయిపోతుంది. ఈ కుర్చీ సందులో ఇక్కడ పెట్టేయచ్చు, ఏం కనపరాదు. ఇప్పుడైతే ఛాన్స్ అయిపోయింది. వెళ్ళేసి ఇంచుమించు ఒక ఐదు నిమిషాలు అయింది, కిందకు వచ్చాం. కాదు కాదు సెట్ చేయండి. సో గాయస్, మా వైఫ్ అయితే వచ్చింది. నేనైతే కెమెరా అయితే సెట్ చేసాను. పోయి డోరు ఓపెన్ చేద్దాం.
ఎందుకు గడేసినావా? గడెందుకు వేసినావా?
వేసా ఎందుకు మన మబ్బుగా ఉంటుంది కదా, అందుకని వేసా.
అది లేవంట పో.
ఏంది లేవా,
మ్యాగీ లేవంట.
నా చలి చలిగా ఉన్నది అందుకని.
అన్నం ఉందా వేడిగా?
సరే అట్లా అన్నం పెడతావా?
అన్నమే పెడితే తిని ఇంకా.
పో పెట్టుకో పోయేసి. ఏ అది ఆకలి వేస్తున్నాను నాకు.
ఓకే డన్, పెట్టేస్తాను.
అన్నం తినేసి అన్ని కంటిన్యూ చేస్తాం.
వీడియో అంటే ఫోన్ ఇక్కడనే పెట్టేసి వస్తాను, లేదంటే మళ్ళీ చూసిన దానికి ఇబ్బంది.
A few moments later.
పడుకో.
ఏమే జరగదు.
అరగదు.
అటైతే వాకింగ్ చేద్దామా? అట్టా ఇట్టా అట్టా ఇట్టా బయటికి వెళ్ళి షాపింగ్ చెప్పు పోయి అట్టయితే.
నా భయం, నేనే లావు, నేనే వాకింగ్ చేయాల్సింది మన.
మూడు రోజుల నుంచి అసలు ఏం అసలు అర్థం కానే కదా, ఇది ఒక విధంగా తలకాయ నొప్పి, మైండ్ సెట్ బాగాలేనట్టు అదే విధంగా ఉన్నది.
ఏంటి?
ఎందుకు అర్థం కాక నాకు ఒక రెండు రోజులు అన్నా సెలవు పెట్టేద్దామా అనిపించింది. కొద్ది రోజులు లేదంటే మొత్తం నిలిపేసి నిలిపేసి షాప్కి వెళ్ళకుండా ఆపు అంతే. అంత అదే కదా కాదు. కానీ నేను ఒక నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, చెప్తా, షాక్ అయిపోవాలి. అంటే కొద్ది రోజులు ఫ్రీగా ఉండి ఆడికి ఈడికి అటా ఇటా తిరిగేదానికి ఫుల్ ఎంజాయ్ చేసాను.
అవ్వా.
నిజంగానే కొద్ది రోజులు అప్పటి నుంచి ఎంజాయ్ చేసాను, ఆవిడ సరిపోతాను అందుకని కాదు. కానీ పైసా గీసా ఏమన్నా నువ్వు వెళ్ళు, పైసా గీసా వెళ్ళ ఆడుకో సార్, ఆడికి వెళ్తావు, ఆడికి వెళ్ళేది.
పైసా పైసా ఎక్కడికే? పైసా లేనిదే పని జరగదు గురు.
సరే కానీ అది మాకు తెలుసులే గురు, నువ్వేం చెప్పేది. ఏ నువ్వు వెళ్ళు అటైతే షాప్కి,
ఏ షాప్కి?
ఆ షాప్కి.
నేను భలే పోతా.
సరేలే కానీ ఏంది ఏమిలే కానీ నాకు నీకు ఒక విషయం చెప్పాలనుకున్నా. ఎట్టా చెప్పు కదా, నువ్వే షాక్ అవుతావు. చెప్పేది చెప్పేది సినిమా కనపరచాలి
షాక్ ఇప్పుడు అవుతా, చెప్పు.
అవుతావు.
ఏంది?
సరేలే కానీ నేను షాప్ మారేద్దాం అనుకుంటాను. నాకు నాకు వెళ్ళడానికి ఏం నచ్చలే కదా, విధంగా ఉన్నది.
అది నచ్చుకున్నంటే వేరే షాప్ చూసుకో, అంత లోపల చాలిచ్చే.
నేను అన్నీ సాధించాను, ఏమో నాకేం నచ్చలే అందుకని సాధించాను నేను చెప్తున్నా.
ఏంది?
ఏందిలే ఏందిలే అంతే
ఏంది ముక్కుతా ఇట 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 ఏందో చెప్తున్నా చెప్పు, లేదంటే పడుకోనా. నేను పడుకుంటా, నిద్రపోతాను, నేను చెప్తాను. ఏందో చెప్పు.
చెప్పేది ఏంది. అందుకే నేను షాప్కి అయితే వెళ్ళను, నేను మానేసేస్తున్నాను అంటున్నా. మీ షాప్కి వెళ్ళను నేను.
ఆ షాప్కి వెళ్ళవా లేదంటే
ఏ షాప్కి వెళ్ళను, ఆ షాప్ అనే కాదు.
ఏ షాప్కి వెళ్ళకనంటే ఎట్టా? రూమ్ బాడిగిటికి తిండికి ఇవన్నీ ఎట్టొచ్చాయి?
ఏమో ఎట్ట చేస్తావు నువ్వే చేసుకో. నాకు ఆలోచించి ఆలోచించి నా తలనొప్పిగా.
నాకు గవర్నమెంట్ జాబ్ ఉంది ఆడ, నేను వెళ్ళిపోవచ్చు.
నేను కాదు ఆడ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నది.
మరి లేదంటే ఏంది నువ్వు?
ఏంది ఏంది
ఏంది కొద్దిగైనా తెలివి ఉన్నదా లేదా నీకు? ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు? ఎంజాయ్ చేస్తా రెండు రోజులు అట్ట. డబ్బులు ఉంటే ఎంజాయ్, డబ్బులు లేకుండా ఉంటే ఎంజాయ్లే ఏం లే.
మాట్లాడుతున్నాడే, ఆలోచించి ఏదన్నా చేర్చు. ఊరికనే నేను సారి నువ్వు సాధించి ఆయనకి నట్టంలే, ఇంకొకరు పెట్టుకుంటాడు ఆయన ఏమో.
నేను ఇంకో షాప్లో జాయిన్ అవుతా.
ఇప్పుడు నువ్వేమన్నావు? షాపు పోనన్నావు.
అదేంది అన్నట్టు అడక తినేవాడికి ఏ ఊరైతే ఏమి, కష్టపడేవాడికి ఏ షాప్ అయితే ఏ వర్క్ అయితే ఏమి చెప్పు. దేశాలు ఏం పెడితే పోయినా తొక్కలేదు ఇదంతా అయితే ఇంకో పోతాం ఏదో ఒకటి.
అమ్మా
అవునా?
భలే మాట్లాడుతున్నావు మాటలు.
మాట్లాడితే మాట్లాడితే ఏమే
నీకు నీకు పోతానే ఎప్పుడు పని ఈడు. కొద్ది రోజులు తిప్పుకుంటారు.
అడుగుతాం. ఏంది తిప్పుకునేది?
ఏ నువ్వు గమ్మనుండు, తలకాయ నొప్పిగానే
ఏంది నువ్వు కొనుక్కోవాలి మర్చిపోయినా, కింద కొనుక్కో. అద్దె దుండి అన్ని తీసుకుని మరి అది కింద కొనుక్కో.
భలే పడుకుంటాను.
నేనెందుకు కొనుక్కుంటానా?
నడుము నొప్పులు కానీ నువ్వు ఓ ఏంది నువ్వు
నడువు నొప్పులండి కదా, నొక్కుదామని.
నొక్కుతావు పో. నువ్వు షాప్ మానేసుకొని నా దగ్గర లైనింగ్ అంతే.
అబ్బా అబ్బా ఓహో షాప్ మేనేజ్ నువ్వు వెళ్తావు పనికి? నువ్వు వెళ్తావు, అప్పుడు నేను ఇంటికాడ కూర్చొని మరి మరి అది మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ అన్నకూరలు చేసి మళ్ళీ నువ్వు పోవాలి మళ్ళీ షాప్కి.
నేను అమ్మో నేను
అవును పోయి ఎట్ట అనుకున్నావు ఏం?
సరే సరే నేను ఒక డెసిషన్ తీసుకుంటా, నువ్వు తీసుకునేది ఇద్దరం పోదాం.
చెప్పు.
రూమ్ వాళ్ళు పెట్టుకున్నాం, తిండి ఖర్చులకి ఇంకా కొద్దిగా మన ఖర్చులు ఉన్నాయి కదా, ఖర్చులు వాటికి వీటికి ఇద్దరం పోయి సంపాదించుకున్నాం.
అవును ఓకేనా? ఇట్రా లే,
యాడి
నువ్వు లే చెప్తా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, లేదంటే లే
మేడం
లే లే అంటే
కేక్ చాక్లెట్ కేకా చాక్లెటా?
లే.
అమ్మ ఏందో
ఆడ చూడు, నిన్న పనికి పోతుందంట పనికి షాప్కి. నేను సో గాయస్ నేనైతే షాప్లోకి వెళ్ళంట, సరేలే వెళ్తాలే పని మా పని మానేసుకొని కూర్చున్నాము ఇక్కడ. ఇద్దరు మొక్కలు ఇద్దరు చూసుకుంటా ఉండాలి, నువ్వు నేను ఇద్దరం నిద్ర మాసం లేచి లేచి నుంచి.
ఎవరు అనేది నువ్వు నా ముందుకు వస్తాను సాధించుకో. ఎవరికి
ఇప్పుడు ఈ వీడియో చూసింది కాబట్టి సాధించుకుంటా ఉన్నది, లేదంటే అప్పుడే చూడు మొహం పెట్టి పెట్టింది మహేష్ అనగానే తలకి సాధించాడేమో. ఏ ఖచ్చితంగా అనుకున్నాను నువ్వు చెప్పు.
అనగనగా సాధించి సాధించి ఉరికినట్టు నువ్వు పచ్చుంటావు, నీతో పాటు నేను పచ్చుంటా.
అదైతే నాకు తెలుసులేమ్మా. మరి నువ్వంట సరేలే నేను వెళ్తాలే పనికి, నేను బొమ్మ ఇద్దరు వెళ్ళా కూడా ప్రసన్న చెప్పింది కూడా ఒక అందుకు మంచిదని. ఎందుకంటే ఇద్దరు వెళ్ళా కూడా ఏదన్నా ఒక రూమ్ బాడుకో తిండికో దానికి దీనికి, ఇప్పుడు సపోజ్ జ్వరం వచ్చినా లేకుంటే హెల్త్ బాగాలే అదే సంథింగ్ రెండైనా ఒకటే, ఏదన్నా వచ్చినప్పుడు ఏదైనా చిన్న చిన్న వస్తువు కొనుక్కోనేటప్పుడు అబ్బా ఇది నింటే బాగుండే, ఇది కొనుక్కుంటే బాగుండే, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఈ గజినికి ఎక్కువ వస్తూ ఉంటుంది నాకు నాకు అందుకని అది చూద్దాం నెక్స్ట్ ఎవరన్నా ఏదన్నా షాపులో అడిగేసి వెళ్తే వెళ్ళమని చెప్పేది ఉంటే వెహికల్స్ ఉంటే ఖచ్చితంగా అయితే చేర్పించాను అక్కడ.
నేనా? అదే కదా, నేనేం అట్లే అనుకున్నా. నీ దగ్గరే అయితే చేస్తా.
నా దగ్గర ఉందా, నా వెనక పడితే తిరుగుతూ ఉందా, ఇంకా లేదంటే మనం ఏం చేయలేము. ఎట్ట అనిపించింది మహేష్తో పెట్టుకుంటే దీని అవ్వ తగ్గే ఇంకా తగ్గితే బాగుండదు, ముందుగానే సన్నగా ఉన్నాము మళ్ళీ తగ్గింది ఇద్దరు వాటిని వికారంగా ఉన్నాము. ఏంది ఎంత తిన్నా ఇక్కడ ఆడికి ఆడికే ఉన్నట్టున్నావు అబ్బా, నాకేంది చాలా తగ్గిపోతా ఉన్నట్టు.
నేనేందో
సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, క్లిక్ చేయండి.
పక్కన బెల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.
Bye bye.